హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu property channel. మీ ముందుకి మరో ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. కాబట్టి వీడియో మొత్తం చూసే ముందు వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఇల్లందు రోడ్లో అండి. ఇల్లందు రోడ్లో విద్యానగర్లో హౌస్ అనేది మనకి ఫర్ సేల్కి రావడం జరిగిందండి. ఇది టోటల్ ఫ్లాట్ సైజ్ వచ్చేసి 183 స్క్వేర్ యార్డ్స్ అండి, 183 గజాలు. ఫేసింగ్ వచ్చేసి 33 అండి, డెప్త్ వచ్చేసి 50 అండి. 33 50 కొలతలతో తూర్పు ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనేది 2 BHK house అనేది మనకి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్ ఇల్లందు రోడ్లో హౌస్ అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. ఇండ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో కార్పొరేషన్ లిమిట్స్లో హౌస్ అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. కాబట్టి చూడండి, ఇప్పటివరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు thank you, thank you very much. మన ఛానల్లో ఖమ్మం టు ఇల్లందు రోడ్, ఖమ్మం to road, Khammam to Suryapet road, Khammam లోకల్లో అన్ని ఏరియాల్లో మనకి ఫ్లాట్స్, DTCP, GP లేఅవుట్లో ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కాబట్టి చూడండి, ఈశాన్యంలో బోర్ ఇచ్చారండి. ఫ్రంట్ వచ్చేసి teak door, teak window provide చేయడం జరిగిందండి. మెట్ల రైలింగ్ అనేది అది కూడా కంప్లీట్ చేస్తారండి. 183 గజాల ఈస్ట్ ఫేసింగ్ 2 BHK house అని ఫర్ సేల్ రావడం జరిగిందండి. కార్ పార్కింగ్ ఏరియా, చుట్టూ compound, ceiling, wall care, marbles, open kitchen, wash area, 2 bedrooms అండి, మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి, హాల్లో టీవీ యూనిట్. మాస్టర్ బెడ్రూమ్కి చిల్డ్రన్ బెడ్రూమ్కి సపరేట్గా వాష్ ఏరియాస్, వాష్ రూమ్స్ ఇవ్వడం జరిగిందండి. G+1 permission కూడా ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 80 ల్యాక్స్ చెప్తున్నారండి, 80 లక్షలు చెప్తున్నారు. ఆ రేట్ అనేది ఫిక్స్ అనేది హౌస్ మాట్లాడొచ్చండి. 183 గజాలండి. ఇది వచ్చేసి ఓపెన్ కిచెను. కాబట్టి చూడండి, ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఖమ్మం టు ఇల్లందు రోడ్లో మనకి హౌస్ అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. చుట్టూ కూడా హౌస్ ఉన్నాయి. ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్ నుంచి 1 km distance ఉంటుందండి. న్యూ బస్ స్టాండ్ నుంచి 2.5-3 km ఉంటుందండి. ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి 4 km, 4.5 km ఉంటుందండి డిస్టెన్స్ అనేది హౌస్ దగ్గరికి. కార్పొరేషన్ లిమిట్స్లో ఖమ్మం టు ఇల్లందు రోడ్లు అండి. మన ఛానల్లో 20 ల్యాక్స్ నుంచి 25 ల్యాక్స్, 30 ల్యాక్స్, 35, 50 ల్యాక్స్, 70, 1 CR దాకా ఇండివిజువల్ హౌస్ ఉన్నాయి, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయి, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి. అన్ని ఏరియాలో అపార్ట్మెంట్ ఫ్లాట్స్, ఓపెన్ ఫ్లాట్స్ మన ఛానల్ అవైలబుల్గా ఉన్నాయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, మన నెంబర్ని అప్రోచ్ కండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి స్లాబ్ ఏరియా అండి. పైన స్లాబ్ ఏరియా కూడా చాలా విశాలంగా వచ్చింది. Ramu Property ఛానల్ అనేది పాత అనేది అసలు కాపీరైట్స్ వల్ల లాక్ అయిందండి. న్యూ Ramu Properties అనేది ఓపెన్ చేయడం జరిగిందండి. ఆ ఛానల్ కూడా రికవర్ అవుతుంది కొంత టైం తర్వాత. కాబట్టి చూడండి. ఓకే అండి, thank you, thank you very much.